జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా హెడ్ క్వార్టర్స్లో వారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు జవహర్లాల్ నెహ్రూ గారు చేసింది ఎంతో ఉంది. స్వతంత్రం రాకముందు వారు గాంధీ గారితో కలిసి అనేక ఉద్యమాలలో పాల్గొని బ్రిటిష్ వాళ్ళ దాటికి బలై ఎన్నో సంవత్సరాలు జైల్లో గడిపిన ఉదంతం మనం చూసాం. చాలా గౌరవ కుటుంబంలో పుట్టినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు అందరినీ హక్కున చేర్చుకొని ఆ రోజు బ్రిటిష్కు వ్యతిరేకంగా ఉద్యమంలో చాలా చురుగ్గా పాల్గొని వాళ్ళ బిడ్డ అయినటువంటి ఇందిరాగాంధీ గారు కూడా వారికి జైల్లో ఉన్నప్పుడు అనేక లేఖలు రాశారు. ప్రజల మనసులు, వాళ్ళ బాధలు, కష్ట సుఖాలన్నీ ఆ లెటర్లో పొందుపరిచిన అంశాన్ని మనం చూసాం. మనం 1947వ సంవత్సరంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధాని మన గౌరవ చాచా నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ గారు. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశాన్ని ఒక గాడిలో పెట్టి బ్రిటిష్ రాజులు దోచుకుపోయినటువంటి ధనాన్నంతా ఎక్కడైతే దోచుకున్నారో ఇప్పుడున్నటువంటి దేశాన్ని మనం నడపాలని చెప్పేసి అనేక ఆయకట్టలు, డ్యాములు కట్టేసి ఒక ప్రజలకు ఆహారం సరిపోయే విధంగా మనం వ్యవసాయంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి అందరి పేదింటి కడుపు నిండే విధంగా ఆ రోజు వాళ్ళు తీసుకున్నటువంటి సంస్కరణలే ఈరోజు మనకు గ్రీన్ రెవల్యూషన్ వచ్చి భారతదేశమంతటా ప్రజలందరూ సుభిక్షంగా రెండు పూటల భుజించి వారి గొప్ప మనసుకు ఇప్పుడు మనం అందరం చాటి చెప్తున్నాం.
అదేవిధంగా చాచా నెహ్రూ గారికి పిల్లలంటే అమిత ఇష్టం. అందుకే ఈరోజు పిల్లల దినోత్సవంగా మనం అందరం స్కూల్ పాఠశాలలో, బళ్ళలో పిల్లలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో విధంగా అనేక సంస్కరణలు, చర్యలు తీసుకుంటూ 6 గ్యారంటీలను అమలు పరిచే విధంగా అన్ని సంక్షేమ పథకాలు పేదోడికి, ప్రతి ఒక్క కార్యకర్తకు సంక్షేమ పథకాలు లబ్ధి చేకూర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మరొక్క మారు మన మహబూబాబాద్ నియోజకవర్గం జిల్లా తరఫున పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.